ఈరోజు గొల్లపల్లి పట్టణ విశ్వబ్రాహ్మణ సంఘం ఆధ్వర్యంలో అధ్యక్షులు భూమన్న వారి సభ్యులు అందరి ఆధ్వర్యంలో మన శ్రీకాంతాచారి 38వ జన్మదినం పురస్కరించుకొని జన్మదిన కార్యక్రమాలు ఇక్కడ జరపడం జరుగుతుంది. శ్రీకాంతాచారికి పూలమాలలు వేసి ఘనంగా జన్మదిన వేడుకలు మా గొల్లపల్లి హెడ్క్వార్టర్లో ఇంత భారీగా నిర్వహించినందుకు ఆ సంఘ సభ్యులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో పలు ప్రజాప్రతినిధులు పాల్గొనడం జరిగింది. శ్రీకాంతాచారి త్యాగం, వారి మరణం వృధా కాలేదు. ఈరోజు ఇవన్నీ ఫలితాలు ఏర్పడుతున్నాయంటేనే, తెలంగాణ రాష్ట్రం వచ్చిందంటేనే శ్రీకాంతాచారి మరణంతో వచ్చింది. అది చెప్పుకోక తప్పదు. అది మన విశ్వబ్రాహ్మణ జాతికే మన గర్వకారణం. శ్రీకాంతాచారి, శ్రీకాంతాచారి.
శ్రీకాంతాచారి ఆశయాలు, శ్రీకాంతాచారి ఆశయాలు, శ్రీకాంతాచారి ఆశయాలు.
Okay, right. కచేరీ.
వాటు ఎంత పోతే మాకు అంత ఫుల్ అవుతుంది.
శ్రీకాంతాచారి, శ్రీకాంతాచారి.
శ్రీకాంతాచారి, శ్రీకాంతాచారి.
శ్రీకాంతాచారి, శ్రీకాంతాచారి.
మీ త్యాగం వృధా కాలే, మీ ఆశయం ఆగిపోలే. జై తెలంగాణ, జై తెలంగాణ. మీ త్యాగం వృధా కాలే, మీ ఆశయం ఆగిపోలే. మీ త్యాగం వృధా కాలే, మీ ఆశయం ఆగిపోలే.
జై తెలంగాణ. జోహార్ అమరవీరుడు శ్రీకాంతాచారికి, జోహార్ అమరవీరుడు శ్రీకాంతాచారికి. జై తెలంగాణ, జై తెలంగాణ.
అను అను ఇటు చూసి అటు చూసే వరకే దిగుతాయి ఈడ.
వస్తున్నా నేనైతే.